రాజ్యపాలకుడై పాలకుల మధ్య విరోధాలు, ద్వేషాలు అధికమవుతాయి. మనం ముందే చెప్పుకున్నాం, అంగారకుడు, శని, అట్లాగే రాహు, వీటిని మనం అన్ని గ్రహాలు కూడా పూజించబడ్డేటియే. అయితే కాస్తంత గురుబలము, గురువు అనంగానే, బుధుడు అనంగానే, సూర్యుడు అనంగానే, ధ్యాయే సూర్యం అనంతకోటి కిరణం తేజోమయం భాస్కరం ప్రత్యక్షేవాడు ఎవరయ్యా అంటే మంత్రి. ఆ మంత్రి ఎవరైండ్రు? శని అయిండు. రాజేమో ఇలా ఉన్నాడు, శని అలా ఉన్నాడు. అంటే వీళ్ళ సమన్వయ లోపంతో, అంటే ఒకరి ఒకరు రాజుగారికి ఏం తెలియకపోతే మంత్రి సలహా ఇవ్వాలి. ఆ ఇచ్చే సలహాలు ఏవైతే ఉన్నాయో అవి మంచికి కారకం కాకుండా చెడు త్రోవ పట్టించేటువంటి అవకాశాలు ఎక్కువగా ఈ క్రోధీనామ సంవత్సరంలో మనకు కనబడతాయి. అలాగే కుజస్య సస్యాదిత్వం, అట్లాగే ఈ గురువు అనేటువంటి ఒక అతను ఈసారి కాస్త బాగా ఉన్నాడు. కానీ ముఖ్యంగా రాజ్య పరిపాలన చేసేటువంటి రాజుగారు, మంత్రి గారు, ఇవన్నీ కూడా మనకు అంగారకుడు శని ప్రభావం చేత రాబోయే ఈ యొక్క క్రోధినామ సంవత్సరంలో పాలకులు పాలించేటువంటి వాళ్ళ దగ్గర అస్థిరత్వం ఎక్కువగా ఉంటుంది. అది మనం ఈ యొక్క క్రోధినామ సంవత్సరంలో మనం గమనించుకోవచ్చు. అలాగే ఈ సంవత్సరంలో ఇక్కడ వాస్తుకర్తరి అంటే, వాస్తుకర్తరి అంటే చాలా మందికి తెలుసు. ఏమిటి అంటే ఇళ్లలో ముగ్గు పోసేవాళ్ళు, దర్వాజాలు పెట్టే వాళ్ళకి అస్మిన్ చైత్ర బహుళ ఏకాదశి 4/5/2024 శనివారం మొదలుకొని వైశాఖ శుద్ధ విదియ 10/5/2024 శుక్రవారం వరకు డొల్లు కర్తరి. 11/5/2024 నుండి 29/5/2024 వరకు వాస్తుకర్తరి ఉంటుంది. ఈ వాస్తుకర్తల్లో ఎవరు కానీ ముగ్గులు కానీ, అలాగే ముఖ్యంగా దర్వాజాలు కానీ పెట్టేటువంటి దీన్ని మనం గమనించుకోవాలి. ఇక పోతే మనం చెప్పుకోవాల్సినటువంటి ముఖ్యంగా మేషరాశికి అనుకూలమైన వాతావరణం, వృషభ రాశి వాళ్లకు కాస్త ఒడిదుడుకులు ఉంటాయి కాబట్టి భగవంతుని ఆరాధన. మిథున రాశి వాళ్ళకు కూడా గురుబలం పోతుంది. కర్కాటక రాశి వాళ్ళకు అష్టమ శని అయినా గురువు ఉంటుంది కాబట్టి మిశ్రమ ఫలితాలు. సింహరాశి వాళ్లకు మిశ్రమ ఫలితం, కన్యా రాశి వాళ్ళకు అనుకూలమైన ఫలితాలు, తులారాశి వాళ్ళకు కూడా మిశ్రమ ఫలితాలు. అట్లాగే వృశ్చిక రాశి వారికి గురుబలం వచ్చిన మిశ్రమ ఫలితాలు, ధనుస్సు రాశి వాళ్ళకు కూడా మిశ్రమ ఫలితాలు, మకర రాశి వాళ్లకు కొంత అనుకూలం ఉంటుంది. కుంభరాశి వాళ్ళకి ఇందాక మనం చెప్పుకున్నాం మిశ్రమ ఫలితాలు. మీనరాశి వాళ్ళకు సాడేసాత్ ఇలా ఉంటుంది. అన్నిటికీ ప్రధానమైంది మనం ప్రతి సంవత్సరం చెప్పుకుంటున్నాం ఒకటే విషయం.
ప్రపంచంలో ఎవరైనా మనకు మేలు చేసేవాళ్ళు ఉన్నారు అంటే అది కేవలం ఒక భగవంతుడు మాత్రమే. పత్రం పుష్పం ఫలం తోయం, అతను కొబ్బరికాయలు